పోలీస్ కమిషనర్ పరిధిలో నాలుగు గంజాయి కేసుల్లో పదిహేడు మంది నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి నలభై ఆరు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు ఎన్టీఆర్ జిల్లా నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు తెలిపారు. వీరిని రిమాండ్కు పంపుతున్నట్లు పోలీస్ కమిషనర్ వివరించారు.
జరిగింది. ఈ సందర్భంగా నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు మాట్లాడుతూ, రాష్ట్రాన్ని మారక ద్రవ్యరహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇప్పటికే వంద రోజుల ప్రణాళిక సిద్ధం చేసినట్లు తెలిపారు. ఇందులో భాగంగానే anti narcotic cell, law and order బృందాలకు పక్కా సమాచారంతో నగరంలో వివిధ ప్రదేశాల్లో అనుమానంగా తిరుగుతున్న పదిహేడు మందిని అదుపులోకి తీసుకుని విచారించి వారి వద్ద నుండి సుమారు నలభై ఆరు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. పదిహేడు మంది ముద్దాయిలపై పలు పోలీస్ స్టేషన్లో వివిధ రకాలైన కేసులు ఉన్నాయన్నారు. గంజాయి అమ్మేవారు, సేవించేవారు, అనుమానం ఉన్నవారు, ఈ విధంగా అందరిపై నిఘా ఏర్పాటు చేసినట్లు పోలీస్ కమిషనర్ ఒక ప్రశ్నకు సమాధానం చెప్పారు. గంజాయి అటవీ ప్రాంతాల నుండి వస్తున్నట్లు సమాచారం ఉందన్నారు. భవిష్యత్తులో మరింత నిఘాను పెంచడంతో పాటు ప్రత్యేకంగా అనుమానం ఉన్న ద్విచక్ర వాహనాలను కూడా తనిఖీ చేస్తామన్నారు. గత ఐదు సంవత్సరాల నుండి ఏడు వందల పంతొమ్మిది గంజాయి కేసులు నమోదైనట్లు పోలీస్ కమిషనర్ వివరించారు. కేసులను మరోసారి పూర్తి స్థాయిలో పరిశీలించవలసిందిగా సిబ్బందిని ఆదేశించినట్లు పేర్కొన్నారు. ఈ కేసులో గంజాయి సరఫరా చేయడంలో ఇద్దరు కీలక వ్యక్తులు ఉన్నారు. విశాఖపట్నం మండలం పి సాయి, గుమ్మడివారిపాలెం చెందిన దేవరాజు తదితరులు కీలకంగా ఉన్నారు.
ఈరోజు విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో యాంటీ నార్కోటిక్ సెల్ మరియు లా అండ్ ఆర్డర్ బృందాలు వారు చేసిన ఆపరేషన్స్లో ఒక ఫోర్ కేసెస్లో మనం ఈరోజు పదిహేడు మందిని, ఈ గంజా కేసెస్లో ఇన్వాల్వ్ అయిన పదిహేడు మంది నిందితుల్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాం. సో ఆ సందర్భంగా మీకు అందరూ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా మార్చాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం వంద రోజుల ప్రణాళికని రూపొందించుకుని ముందుకు పోతున్న సంగతి మీకు అందరికీ తెలిసిందే. సో ఇందులో భాగంగా విజయవాడ కమిషనరేట్ పరిధిలో కూడా మీకు అందరికీ తెలుసు, టాస్క్ ఫోర్స్ మనకు ఉంది. అందులో టాస్క్ ఫోర్స్తో పాటు A N T F, anti narcotic task force అనే విభాగాన్ని రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఏర్పాటు చేయబోతుంది.